వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం. కార్తీక మాసం రెండో రోజులోకి వచ్చాం. యమద్వితీయ అంటారు. ఈ రోజున భగినీహస్త భోజనం అని అక్క చెల్లెళ్ళ చేతి అన్నం తినాలి అన్నదమ్ములు అనే నియమం ఉంది. క్యాలెండర్లో తప్పకుండా రాస్తారు భగినీహస్త భోజనము అని. మన అక్క చెల్లెళ్ళ ఇళ్ళకి అన్నదమ్ములు వెళ్ళి వారిని ఆశీర్వదించి, పెద్దవారైతే వారి దగ్గర ఆశీర్వాదం పొంది భోజనం చేసి ఏదైనా ఒక కానుకని వాళ్ళకిచ్చి తిరిగి రావడం మన ప్రాంతపు ఆచారంగా ఉన్నది. ఎవరెవరికి అవకాశం ఉంటే వాళ్ళు ఈ పని చేయవచ్చు. ఒకవేళ ఏదైనా దూర ప్రాంతాల్లో ఉంటే అక్కయ్యనో చెల్లెలనో ఒక మాట పలకరించి మాట్లాడినా కూడా ఇది ఒక తప్పనిసరి విధానంగా మనం రాఖీ కట్టడాలు లాంటివి చేస్తూనే ఉన్నాం కదా. నిజానికి మన ప్రాంతాచారం కాదు రాఖీ, అలవాటు చేసేసుకున్నాం. ఇక్కడంతా వచ్చేసింది, సౌత్ ఇండియా అంతా కూడా, దక్షిణ భారతదేశం అంతా చేస్తున్నారు ఇప్పుడు. ఇది ఈ దక్షిణ ప్రాంతంలో ఆచారంగా ఉండే పద్ధతి అన్నమాట. మీ అవకాశాన్ని బట్టి చేసుకోండి. అయితే ఈ రెండో రోజు ఏం చెప్పారు మనం వశిష్ఠ మహాముని ఏం చెప్పారో చూద్దాం. ఏం చెప్తున్నారు? రాజా, కార్తీక మహాత్మ్యాన్ని విను. వినినంతనే మనోవాకాయముల వల్ల చేయబడిన పాపమంతా నశిస్తుంది. అంటే మనం మాటలతోటి కానీ క్రియతోటి ఏదైనా పనుల వల్ల కానీ, లేదా మన మనసులోనే ఏదైనా పాప బుద్ధి, చెడు తలంపులు, చెడు ఆలోచన ఏదైనా చేసేద్దామనిపించే ధోరణి అలాంటిది ఉన్నా కూడా వాటి వల్ల చేసిన పాపాలన్నీ కూడా కార్తీక మాస మహాత్మ్యాన్ని వింటే పోతాయట. కార్తీక మాసం ముందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించే వాళ్ళు కైలాసవాసిగా అవుతాడు. ఇది ఈ కార్తీకంలో సోమవారమున స్నానం కానీ దానం కానీ జపం కానీ చేసిన ఎడల ఆ వేయి అశ్వమేధ యాగాల ఫలితాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహము లేదు. కార్తీక మాసమందు ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు రాత్రి భోజనము, నాలుగు అయాచిత భోజనము, ఐదు స్నానము, ఆరు తిలదానము, ఈ ఆరు ఉపవాస సమానాలుగా అవుతాయని చెప్పబడింది. శక్తి గలవాడు పూర్తి ఉపవాసం చేయవలను. అందుకు శక్తి లేని వాళ్ళు రాత్రి భోజన నియమాన్ని చేయాలి. అందుకు శక్తి లేని వాళ్ళు ఛాయానక్తం అంటే ఏమిటి ఛాయానక్తము? సూర్యకాంతి కొంచెం తగ్గాకంటే మధ్యాహ్నం అయిన తర్వాత తన కొలతతో రొట్టె రెట్టింపు కొలతకి నీడ తగని మనం నిలబడితే మన నీడ డబల్ పడాలన్నమాట. అలా గనక పడితే అంటే మూడు మూడు బావు మూడున్నరకి అట్లా అవుతుంది. ఆ సమయంలో భోజనం చేయటం, లేదా అలా కూడా మా అప్పటిదాకా ఖాళీ పొట్టతోటి ఉండలేని వాళ్ళైతే బ్రాహ్మణులను ఎవరినైనా భోజనానికి పిలిచి వారితో సహా పగలే భోజనం చేయాలి. ఇది గృహస్థులకు అశక్తి అందును శక్తి అందును అన్ని విధాల ప్రతి వారికి విధించబడింది. ఎవరైనా ఇది ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఎవరితోటైనా కలిసి భోజనం చేయటం అంటే వేరే వారికి ఇతరులకి భోజనం ఇచ్చి వారితో కలిసి భోజనం చేయటం కూడా ఉపవాసంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. మానవులు కార్తీక మాసమందు కార్తీక వ్రతాల్లో దేన్నైనా ఆచరించని ఎడల, అంటే ఇన్ని చెప్పారుగా ఇన్ని రకాలు, వీటిలో ఏ ఒక్కటి కూడా చేయకపోతే కనుక ఎనిమిది యుగాలు నరకమందు కుంభీపాకంలోనూ రౌరవంలోనూ నానా బాధలు పడతారట. కార్తీక సోమవారమందు ఒకవేళ భర్తలు కనుక లేనివారు, ఈ ఈ జన్మలో ఏదో ఒక ఇబ్బంది వల్ల భర్తని కోల్పోయిన వారు కనుక ఈ కార్తీక మాసంలో సోమవారం నాడు యథావిధిగా ఉపవాసం చేసి పరమేశ్వరుని పూజిస్తే కనుక శివలోకాన్ని పొందుతారు. అందరూ చెయ్యొచ్చు అని చెప్పడం కోసమే ఈ వాక్యం చెప్పబడిందండి. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు కార్తీక సోమవారం అందు నక్షత్రాలు చూసి రాత్రి భోజనం చేస్తారో వాళ్ళ వాళ్ళ యొక్క పాతకాలు అగ్నియందు వేయబడిన దూది వలె నశించిపోతాయి. అగ్నిలో దూదేస్తుందని క్షణంలో మాయమైపోతుంది. అలాగా పగలు ఉపవాసం ఉండి రాత్రి భోజనం చేయాలన్నమాట. అలా చేస్తే పాపం నశిస్తుంది. కార్తీక సోమవారం మందు శివలింగమునకు అభిషేకము పూజ చేసి రాత్రిపూట భుజించేవాడు శివుడికి పరమ ప్రీతికారకుడు అవుతాడట. ఈ విషయాన్ని గురించి తెలిపేటువంటి ఒక కథ ఉంది, చెప్తున్నారు. ఏమట, ఇది వినేవారికి చెప్పేవారికి కూడా పాపనాశనం అవుతుందట. పూర్వము కాశ్మీర దేశంలో ఒకానొక పురోహితుని కూతురు స్వాతంత్ర నిష్ఠురి ఆమె పేరు అనే పేరు కలిగినటువంటి ఒక చక్కటి అందమైన అమ్మాయి ఉండేదట. ఆమె చక్కని రూపంతో మతి అతి యవ్వనంతో కూడి ఉండి చక్క తలకాయ దూకుని అందంగా అలంకారం చేసుకుని అందరితోటి మాట్లాడుతూ జారత్వాన్ని అవలంబించి ఉండేది. ఆమెకి దుష్ప్రవర్తన ఉంది, ధర్మయుతంగా ప్రవర్తించేది కాదు. ఆమె దుర్గుణాలు చూసి ఆమె తల్లిదండ్రులు అత్తమామలు కూడా ఆమెను వదిలిపెట్టేశారట. అయితే ఈ తను ఆమె భర్త పేరేమిటి, సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అత భర్తట. ఆయన వేద వేదాంగ పారంగతుడు, ఎన్నో చదువుకున్నాడు. ఏం చదివాడు? ఋగ్వేద, యజుర్వేద, సామ, అధర్వణ వేదాలు చదువుకున్నాడు. తర్వాత ఏమో శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిష్యము, కల్పము అని చెప్పబడేటువంటి వేదాంగాలను కూడా చదువుకున్నాడు. వీటిని సంపూర్ణంగా చదివిన వాడిని వేద పారంగతుడు అంటారు. వేద వేదాంగ పారంగతుడుగా ఉన్నాడు. సదాచారవంతుడు, సమస్త భూతములందు దయగలిగిన వాడు. అయితే అసలు ఏనాడు అబద్ధాలు చెప్పేవాడు కాదు. ఎన్ని తీర్థాలో సేవించాడు, నిరంతరము శుచిగా ఉండేవాడు, ఎంత ఉత్తమ గుణాలు కలిగినవాడు. కానీ అతని భార్యగా ఉన్నటువంటి ఈ నిష్ఠుర మాత్రము ఏం చేసేదట, పరమ స్వాతంత్ర్యాన్ని అవలంబించేది. భర్తని ఏదైనా మాట తేడా వస్తే కొట్టేసేదట, బెదిరించేది, కొట్టేది. ఇలా నిత్యము ఆమెతోటి దెబ్బలు తింటూ గృహస్థ ధర్మములందు కోరిక చేత భార్యను విడవలేక కష్టపడేవాడు. ఈ కాలమైతే మా ఆవిడ నన్ను కొట్టిందని వదిలిపెట్టేసే పని. ఆ రోజుల్లో ఏమిటి, భార్య ఉండాలి, భార్యాద్వితీయుడిగానే యజ్ఞం చేయాలి. ఈ గృహస్థ ధర్మాలన్నీ ఆచరించాలంటే ఇంటి యందు స్త్రీ భార్య ఉండాలి.
కాబట్టి ఆమెని విడవలేక ఆమె దుష్ప్రవర్తనని సహిస్తూ ఎట్లో కొట్లా నానా కష్టాలు పడుతూ ఆ బ్రాహ్మణ ఆయన మిత్రశర్మ అన్న ఆయన ఈమెతోటి కాలక్షేపం చేసేవాడు. ఈమెని కొంతమంది అనేవాళ్ళంటే ఇది నిష్ఠుర, ఒట్టి నిష్ఠుర కాదు, ఇది కర్కశ కూడాను, ఎంత కఠినురాలుగా ఉన్నది, ఇంత మంచి గొప్పవాడితోటి ఎంతో ప్రేమగా ఉండొచ్చు, ఈమె ఇట్లాంటి దుష్ప్రవర్తన కలిగిందని ఆమెని నిష్ఠురని కర్కశని పిలిచేవాళ్ళు. అయితే ఈ భర్త పాపం బాగానే ఉండేవాడు. అయితే ఒకనాడు ఏమైందట, ఆమెకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆయన బోల్డన్ని రకాల ద్రవ్యాలు, నగలు, వస్త్రాలు ఎన్నో పట్టుకొచ్చి ఇచ్చి ఇచ్చి ఏమన్నట, నీ భర్త ఉండటం వల్ల నువ్వు స్వతంత్రంగా ఉండలేకపోతున్నావు, ఈ ప్రతిరోజు రాత్రిపూట నువ్వు హాయిగా నీ దారి నువ్వు తిరిగి పొద్దున వచ్చేసరికల్లా మళ్ళీ వీళ్ళింటో పూజ చేయాలి, వ్రతం చేయాలి, హోమం చేయాలి, ఇవన్నీ చేయవలసి వస్తున్నావు. ఈ భర్తని గనక చంపేస్తివా నువ్వు ఖాళీగా ఉంటావు, హాయిగా ఉంటావని బోధించాడు ఆ వచ్చిన వాడు. వాడిచ్చిన వస్తువులు తీసుకుని ఆవిడ వాడిచ్చిన బోధని కూడా ఆమె తీసుకుంది. తీసుకుని ఏం చేసింది, భర్త తనతోటి గడిపి రాత్రి నిద్రపోయాక బయటికి వెళ్ళి ఒక బండరాతిని తెచ్చి ఒక దెబ్బ కొట్టి భర్త తలకాయ పగలగొట్టేసింది. తర్వాత ఏం చేసింది, ఈ భర్త శవాన్ని భుజాన వేసుకుని తీసుకుపోయి ఒక పాడుపడిన నూతిలో పడేసింది. ఆయనకి సంస్కారాలు కూడా చేయనివ్వలేదు, చేయించలేదు, చేయలేదు. తర్వాత ఏం చేసింది, ఈ విధంగా భర్తని సంహరించిన తర్వాత మంచి వయసులో ఉన్నవాళ్ళు, పరస్త్రీ సంగమాభిలాష కలిగిన వాళ్ళు, కామశాస్త్ర ప్రవీణులుగా ఉన్నవాళ్ళు, వర్ణ సంకరకారకులైన ఎంతో మందితోటి అనేక జాతి పురుషులతోటి స్వేచ్ఛా విహంగంలాగా ఈవిడ తిరుగుతూ ఉండేది. అయితే ఏమైంది, ఎవరైనా భార్య ఏందో భర్త ఏందో అనురాగం కలిగి ఒకళ్ళనొకళ్ళు బాగుండే వాళ్ళు ఉంటే ఆ భార్యల్ని ప్రోత్సహించి ఆడవాళ్ళని పరపురుష సంగమం చేసేలాగా ఏర్పాట్లు చేసేది. అన్ని చెత్త మంచి పనులు, ఏ ఒకటి సరైన పని లేదు, అన్ని చెత్తవే పనులు. అయితే ఏకపత్ని వ్రతం చేసిన ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు ఏకపత్ని వ్రతంలో, వాళ్ళని చెడగొట్టేదాకా ఆమెకి ఊరుకునే గుణం ఉండేది కాదు. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారండి. వీళ్ళు ఏం చేస్తారంటే తమ ఏదో దుష్ప్రవర్తన కలిగి ఉంటారు, చుట్టుపక్కల తమ స్నేహితులు వాళ్ళు తమతో సరిగ్గా ఉండకపోతే వాళ్ళని కూడా తమ దారిలోకి లాక్కెళ్తారు. ఇంకా తన అనడానికి ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళ ముందు మధ్యలో తను ఆడ్ మ్యాన్ అవుట్గా లేకుండా ఉండడానికి స్నేహితుల చేత కూడా, ఇప్పుడు ఇది ఏ దురభ్యాసం చేసేవాడైనా, పొగదాగేవాడంతే, ఇంకేదో మాదక ద్రవ్యాలు తీసుకునే వాళ్ళంతే, తాగుబోతు వాళ్ళంతే, ఇలాగా విపరీత ప్రవర్తన కలిగిన స్త్రీ పురుషులు కూడా తమ చుట్టుపక్కల ఉన్న సమాజాన్ని కూడా ఆ చెడు వైపుకే తీసుకెళ్ళిపోతారు. ఎందుకంటే తమ తమని వెలివేయటకుండా ఉండడానికి, తమని అనేందుకు ఏ అవకాశము లేకుండా చేయటానికి స్నేహితుల్ని కూడా తాము తిరిగి దిగినటువంటి పాడు నూతుల్లో, ఊబుల్లో దింపేస్తారు. అలాగే మనకి సమాజం అంతా చెడిపోయే కారణం అదే.
అయితే ఈమె దయాశూన్యురాలుగా ఉండేది. నిరంతరం ఆమె పద్ధతి అదే. ఇది కాకుండా దంభం చేత కానీ నవ్వులాటకైనా సరదాకైనా కపటం కోసమైనా కూడా ఏనాడు దైవారాధన చేసిన పాపాన పోలేదు. ఓ హరికథ వినేది కాదు, ఓ దేవాలయానికి వెళ్ళేది కాదు, ఓ పూజ లేదు, పునస్కారము, వ్రతము, నియమము ఆమె జీవితానికి మొదలు ఏమీ లేవు. అంతా దుష్ప్రవర్తనే. అయితే ఏమైంది, క్రమంగా ఎన్నాళ్ళు ఈ వేషం ఉంటుందండి? యవనం ఎక్కువ కాలం ఉండదు కదా. యవనం గడిచింది, వృద్ధాప్యం వచ్చాక ఆమెకి రకరకాల వ్యాధులు పుట్టినాయి శరీరంలో. ఆ పుట్టిన వ్యాధుల్లో కొన్ని రకాల కురుపులు వచ్చి అందులో పురుగులు, తర్వాత అందులో దుర్గంధం. క్రమంగా ఏమైంది, ఈమెతోటి మొదటి నుంచి స్నేహంగా ఉన్న వాళ్ళందరూ కూడా కాస్త వృద్ధురాలైనా వస్తూ ఉండేవాళ్ళు. కానీ ఆమెకు అనారోగ్యము, ఆమె నుంచి తమకి జబ్బంటే ప్రమాదం ఏర్పడేసరికి ఇంకా ఆమెను వదిలిపెట్టేశారు. ఎవ్వరు వచ్చేవారు కాదు. క్రమంగా వాళ్ళందరూ ఇచ్చిన డబ్బు, నగలు అన్నీ ఖర్చు అయిపోయినాయి. ఈ వ్యాధులతో తీసుకుని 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 ఆ వ్రణాలతోటే ఆమె మరణించిందట. తర్వాత భయంకరులైన యమదూతలు వచ్చి ఈ కర్కశని పాశాలతో కట్టి యముడి వద్దకు తీసుకుపోయి ఆ యముడికి అప్పచెప్పారు. ఆ యముడు ఈమెను చూసేసరికల్లా కళ్ళెర్ర చేసేట కోపంతో. దీనికి భయంకరమైన ముళ్ళతో కూడినటువంటి ఇనుముతో తయారు చేయబడిన స్తంభాన్ని కాల్చి అది మండుతూ ఉండగా ఈమెతోటి ఆలింగనం చేయించండి, ఈమెను దాని మీదకు దొయ్యాలి, అది ఆమెను కావలించుకోవాల్సిందే ఆ స్తంభాన్ని, అలాంటి శిక్ష విధించాడట. తర్వాత యముడి ఆజ్ఞ మీద యమభటులు ఆ కర్కశ నువ్వు చేసిన పాపాలు, నువ్వు ఈ పని చేసావు ఆ పని చేసావు అని చెప్పి ఈ కాలుతున్న స్తంభాన్ని నువ్వు కావలించుకోవాల్సిందే, ఆలింగనం చేసుకోవాలి అంటే నువ్వు హగ్ చేసుకోవాలి, ఇక వేరే దారి లేదు అని చెప్పి ఇంకా ఆమె కొట్టి చితకొట్టేవాళ్ళు. ఆమె యువతలకు వచ్చేసింది, కాలిపోతోంది, యాతనా శరీరం యువతలకు వస్తుంది. రాగానే యమభటులు ఆమెను గదలతోటి ఆ ఇనప స్తంభం మీదకి తోసేసేవాళ్ళు. తర్వాత ఏం చేశారు, అక్కడి నుంచి తీసుకుపోయి కుంభీపాక నరకంలో పడేశారు, మరుగుతున్న నూనెల్లో పడేశారు. ఆమెను ఎన్ని విధాలో బాధ పెట్టారు. రెండు పాదాలు పట్టుకుని రాతి మీద కొట్టేవాళ్ళు ఆమెని. సీసాన్ని కాచి, సీసా అంటే అది అట్లా ఒక రకమైన లోహం, దాన్ని సీసం కాచి రెండు చెవుల్లోనూ పోస్తారట. ఎన్ని రకాల శిక్షలు విధించారో. చివరికి ఏం చేశారు, శివుడి యముడి ఆజ్ఞ మీద, చిత్రగుప్తుని అనుజ్ఞ మీద యమకింకర్లు ఆమెని అనేక రకాలైనటువంటి నరక బాధలకి గురి చేశారు. ఇట్లా ఈవిడ ఈ అమ్మాయి కర్కశ అదొక్కతే కాదట, తన పితృపితామహులతోనూ తన బాంధవులతోనూ తనకి పూర్వము పది మంది, పరము పది మంది, మొత్తం ఇరవై తరాలతోటి, తనతో కూడా ఇరవై ఒక్క తరాల వారితోటి ఘోరాలైన ఈ నరకంలో మహాబాధలు పొందాక భూమి మీద పుట్టింది. ఇప్పుడు చూడండి, ఈ పాపం చేసిన వాళ్ళకి వాడి యొక్క యాతనా శరీరానికే బాధ కాదు, ఇట్లాంటి దౌర్భాగ్యమైన పనులు చేసిన వాళ్ళ ముందు తరాల వాళ్ళు కూడా ఈ శిక్షలు పొందాలి. వీళ్ళ తర్వాత వాళ్ళ వంశంలో పుట్టిన వాళ్ళు కూడా అదే శిక్షను పొందవలసి వస్తారు. అందుకని తప్పులు చేయకూడదని చెప్తారు. తర్వాత ఏమైంది, భూమి మీద పుట్టింది. ఈ పుట్టిన తర్వాత ఇది ఎట్లా పుట్టిందట, పదిహేను సార్లు కుక్కగా జన్మించింది. అందులో పదిహేనో జన్మల్లో ఏమైందట, కళింగ దేశంలోని ఒక బ్రాహ్మణుని వాకిట్లో కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుతూ ఉండేదట. ఓ జనకరాజర్షి విను, ఇలా ఉండగా ఒకనాడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారం పగలంతా ఉపవాసం చేసి ఇంట్లో శివలింగాభిషేకము పూజాదులు చేసి నక్షత్ర మండలాన్ని చూసి ఇంటికి వెళ్ళి దేవనివేదన చేసి బలిదానం కోసము బయటికి వచ్చి బలి మీద భూమి మీద బలిని ఉంచాడు. బలిదానం అంటే ఏం చేసేవాళ్ళు, ఇంట్లో వండిన వంటలో కొంత భాగాన్ని తీసుకెళ్ళి దారిలో ఉంచటం అనేది ఒక విధానం ఉండేది. పశుపక్షాదుల కోసమే ఉంచేవాళ్ళు. తీసుకెళ్ళి ఈయన ఏం చేశాడు, దారిలోకి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి ఆ బలి అన్నాన్ని అక్కడ వదిలిపెట్టాడు. వదిలిపెట్టి ఏం చేశాడు, పెంచాక కాళ్ళు కడుక్కుని ఆచమనం చేసి ఇంట్లోకి వెళ్తున్నాడు. వెళ్తుంటే ఈ కుక్క ఉంది కదా, ఈ కర్కశ పదిహేను సార్లు పుట్టింది. ఈ పదిహేనోసారి పుట్టినప్పుడు ఈ చుట్టుపక్కలే ఉంది. అది ఏం చేసిందట, పగలంతా ఆహారం లేదు దానికి. సోమవారం నాడు డే అంతా పగటిపూట అంతా కూడా ఉపవాసం ఉంది. కృషించి కృషించిపోయి ఉందిట, బక్కచిక్కిపోయింది. కార్తీక సోమవారం నాటి సాయంకాలమున ప్రత్యు ప్రదోష సమయంలో ఆ బలి అన్నాన్ని భుజి భుజించిందట. ఎప్పుడైతే ఈ బలిభోజనం తినేసరికి ఈ కుక్కకి పూర్వజన్మ స్మృతి కలిగింది. ఇది దైవ నివేదన చేయబడినటువంటి అన్నం. పైగా ఆ రోజంతా ఉపవాసం ఉంది. ఉపవాసం ఉండి రాత్రిపూట ఇల్లంతా ఇల్లు వాకిళ్ళు తిరుగుతూ ఆకాశాన్ని చూసే ఉంటుంది. నక్షత్ర దర్శనం అయిన తర్వాత భోజనం చేసింది కుక్క. దానికి పూర్వజన్మ స్మృతి కలిగింది. తను ముందు జన్మలో ఏం చేశానో, తన యాతనా శరీరం ఎన్ని బాధలు పడిందో, తను ఎన్నిసార్లు కుక్కగా జన్మించిందో మొత్తం లైన్ అంతా ఆ వరసంతా ఆమెకి కనపడింది. కనపడేసరికల్లా గట్టిగా అరుస్తూ చెప్పిందట ఇట్లా, ఓ బ్రాహ్మణోత్తమా నన్ను రక్షించు రక్షించు అన్నది. అనేసరికల్లా ఆశ్చర్యపోయాడు బ్రాహ్మణుడు. ఆయన గుమ్మ లోపలికి వెళ్తున్నాడు, గబగబా బయటకు వచ్చాడు. ఈ తర్వాత అడిగాడు, ఓ శునకమా, మా ఇంట్లో ఏం చేశావు, నువ్వెందుకు రక్షించమని అడుగుతున్నావంటే ఆ కుక్క ఇట్లా చెప్పిందట, ఓ బ్రాహ్మణోత్తమ విను, నేను పూర్వజన్మలో ఒక బ్రాహ్మణ స్త్రీని, అనేక పాపాలు చేశాను, కులటని వర్ణ సంకరం చేశాను, అన్య పురుషులతోటి గడిపి నా భర్తని స్వయంగా సంహరించాను, అనేక పాపాలు చేయటం వల్ల చచ్చి యమలోకానికి వెళ్ళి ఎన్నో బాధలు పడి ఇప్పటికి పదిహేను సార్లు కుక్కగా జన్మించాను. ఇప్పుడు నా ఇప్పుడు నాకు నా జాతి స్మరణ కలిగింది. నేను ఇన్ని మాటలు పుట్టానని, ఇంతకుముందు చచ్చిపోయానని, అంతకుముందు మనిషిగా పుట్టి చచ్చిపోయానని, ఆ చనిపోకముందు నేను ఈ పాపకర్మాలన్నీ చేశానని, నా యాతనా శరీరం ఏం బాధపడిందో అదంతా నాకు తెలిసిపోయింది. ఆ దుఃఖాన్ని నేను సహించలేకపోతున్నా. మనం చేసిన పాపం గుర్తొస్తే దుఃఖమే, ఎందుకు చేశానా అనిపిస్తుంది. అసలు నాకు గుర్తెందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. నాకు ఈ జాతి స్మరణ ఎలా కలిగిందో చెప్పు, నన్ను ఇందులోంచి రక్షించు. ఈ కనపడుతున్న నా జాతిని, ఆ కనపడుతున్న ఆ వరసని నేను సహించలేకపోతున్నానని పరిపరి విధాలుగా మురిగి ఏడ్చిందట.
అప్పుడు ఈ బ్రాహ్మణోత్తముడు ఈ మాట విని తన జ్ఞాన దృష్టితో చూసి తెలుసుకుని ఇట్లా చెప్పాడట. ఓ కుక్క, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయం వరకు భుజించకుండా ఉండి ఇప్పుడు నేను పెట్టినటువంటి ఈ బలిని భక్షించావు కాబట్టి నీకు జాతి స్మృతి కలిగింది అన్నప్పుడు ఈ కుక్క మళ్ళీ బ్రాహ్మణోత్తముడిని అడిగింది, ఎట్లా నాకు ఈ జీ జీవితం నుంచి విముక్తి లభిస్తుందో చెప్పు అంటే అప్పుడు ఆయన ఏం చేశాడట, ఈ బ్రాహ్మణుడు పరోపకార బుద్ధితోటి కార్తీక సోమవారాలయందు తాను చేసిన పుణ్యంలో ఒక్క సోమవార వ్రత పుణ్యాన్ని ఈ కుక్క పేరు చెప్పి దానికి దానం చేశాడు, ధారపోసాడట. ఎప్పుడైతే ఈ సోమవార పుణ్యం తనకి లభించిందో ఈ కుక్క తన శరీరాన్ని విడిచి ప్రకాశిస్తున్నటువంటి అద్భుతమైన దైవ శరీరం కలదై ప్రకాశించేటి వస్త్రాలు, మాల్యాలు అంటే దండలు, పువ్వుల దండలు ధరించి ఆభరణాలంకృతయే తన పితరులతో కూడా కైలాసాన్ని పోయింది. కుక్కకు ఒకదానికే మోక్షం రాల, ఆమె వల్ల యాతనా శరీరంతో యమబాధలు పడుతున్నటువంటి ఆమె పితరులు, ఆమె పది ముందు తరాలు, పది తర్వాత తరాల వారు కూడా ఆ విమానం ఎక్కి కైలాసానికి వెళ్ళిపోయి అక్కడ పార్వతీదేవి శివునితో కూడి ఎంత ఆనందిస్తుందో ఈ కర్కశ కూడా అంత ఆనందాన్ని పొందిదట. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరింపతగినది. ఎవ్వడు కార్తీక సోమవార వ్రతాన్ని చేస్తాడో వాడి మోక్షం వాడి చేతిలో ఉన్నట్టేనట. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతాన్ని నీవు ఆచరించమని వశిష్ఠ మహాముని రాజర్షికి బోధించారు. దీంతో రెండో రోజు పారాయణ పూర్తి చేసుకున్నామండి. రేపు ఉదయం మూడో రోజు పారాయణలో కలుసుకుందాము. నమస్కారం.